అందరికీ నమస్కారం అండి. నా పేరు Swathi. Welcome to my channel Swathi Talks. మీలో ఎంతమంది తెలుసు ద్రౌపది మాత గురించి? అయితే మహాభారతంలో కీలక పాత్రధారి అయిన ద్రౌపది మాత తన భర్తలతో సామరస్యపూర్వక సంబంధాన్ని కొనసాగిస్తూ భక్తి మరియు వినయంతో వారికి సేవ చేసే భార్యకు ఉదాహరణగా చూపించారు. అయితే భర్త తన మాటే వినాలంటే భార్య ఏం చేయాలి అనే విషయాన్ని ద్రౌపది మాత చెప్పిన సూత్రాలు ఏంటో చూద్దాం. జీవితంలో ఆచరించాల్సినవన్నీ కూడా మహాభారతంలో వెతికితే కనబడతాయి. భర్త ప్రేమను పొందుతూ అతను తనే లోకంగా ఉండాలంటే భార్య ఏం చేయాలి? ఏం చేయాలండి మీరు చెప్పండి, కామెంట్ చేయండి మీకు తెలిసిన విషయాలు ఏమంటే. భర్తను కొంగు కట్టేసుకోవడం ఎలా అనేది చాలామంది స్త్రీలకు అర్థం కాని ప్రశ్నలే. అయితే దీనిపై ద్రౌపది మాత కొన్ని సూత్రాలు చెప్పారు. అవేంటో ఇప్పుడు చూద్దాం. ముఖ్యంగా భర్తకు సంబంధించిన వ్యక్తిగత విషయాలు ఎవ్వరి వద్ద కూడా భార్య చెప్పకూడదు. అలాగే దాంపత్య రహస్యాలను కూడా వెల్లడించకూడదు. కొందరు భర్తలు తమకు లొంగాలని కోరుకుంటారు. భర్త వశీకరణకు లొంగడు. అంతేకాదు, భార్య తన ఆగ్రహంతో గర్వంతో భర్తను తన ఆధీనంలో ఉంచుకోవాలని ప్రయత్నం కూడా చేయకూడదు. భర్త మనసులో కోరికను ముందే గ్రహించాలి. భర్త ఆహారం తినేటప్పుడు భార్య ఆయనతో మాట్లాడరాదు. ఎందుకంటే తినేటప్పుడు ఎవరైనా విహీనంగా ఉంటారు. భర్త ముందు భార్య తేన్పులు, ఆపాన వాయువులు విడుదల చేయడం అలాంటివి అస్సలు చేయకూడదు. ఒక తల్లి కొడుకుకి ఎలా సేవ చేస్తుందో అలాగే భర్తకు కూడా చేయాలి. భర్త ప్రేమను సంపూర్ణంగా పొందాలంటే ఉదరం ద్వారా పొందాలి. అంటే భర్తకు కమ్మని వంట చేసి పెట్టడం ద్వారా ప్రసన్నం చేసుకోవాలి. భర్తను ఎప్పుడు కూడా కటువైన మాటలు మాట్లాడరాదు. భార్య తన ఇంటి ఆవరణ బయట ఉండరాదు. ఉదయాన్నే మొహం కడుక్కోకుండా భర్తతో భార్య మాట్లాడరాదు. ఇతరుల ముందైనా ఇంట్లోనైనా పెద్దగా పగలబడి నవ్వకూడదు. అది ఏ భర్తకు నచ్చని విషయం. భర్త తెలివి తక్కువవాడైనప్పటికీ అతడే తెలివిగలవాడనట్లు ప్రవర్తించాలి తప్ప అతడి తెలివి తక్కువతనాన్ని బయట పెట్టకూడదు. ఇలాంటివన్నీ ఆచరిస్తే భార్య పట్ల భర్త ఎంతో సన్నిహితంగా ఉంటారని ద్రౌపది మాత వివరించారు. వీటిల్లో మీకు ఏం నచ్చాయండి? ఎంత చక్కగా వివరించారు నిజంగా. కాబట్టే ఆ రోజుల్లోనే వాళ్ళు ఆచరించారు, అన్యోన్యంగా ఉన్నారు, ఎందరికో ఆదర్శంగా నిలిచారు. మన అమ్మమ్మల తాతయ్యలు కానీ మన అమ్మ నాన్నలు కానీ. కానీ ఈ జనరేషన్కి వచ్చేసరికి ఎందుకు అలాగవుతుంది ఒక్కసారి ఆలోచించండి. ఇవన్నీ తప్పకుండా పాటించాలా అంటే నిజానికి ఈ జనరేషన్కి ఇవన్నీ అవసరం లేదు. కానీ కొన్నైనా కనీసం భర్తకు విలువ ఇవ్వడం, మనం చేయగలిగేవి చేయగలిగితే వాళ్ళ మనసులోని మన స్థానాన్ని చిరకాలం నిలుపుకోవచ్చు, భర్త ప్రేమను పొందొచ్చు. నిజంగా ఈ వీడియో మీద మీ కామెంట్లు తెలియజేయగలని కోరుకుంటూ thank you for watching అండి. Please subscribe my channel, give your support. Thank you for watching. Thank you so much.